ఈరోజు చాలా మంచి మొక్కను మీకు పరిచయం చేస్తున్నాను. చూడండి ఎంత అందంగా ఉందో, అసలు చూస్తుంటే ఎంత అందంగా ఉందో చూడండి. మధ్యలో బ్లాక్ తోటి అలాగే ఎల్లో కలర్ తోటి గ్రీన్గా ఆకులు ఎంత అందంగా ఉందో చూడండి. పిచ్చి మొక్కల్లాగా వస్తాయి ఇక్కడ. ఇది వైల్డ్ ఫ్లవర్, వైల్డ్ ప్లాంట్ అని చెప్పొచ్చు. అసలు ఎక్కడ పడితే అక్కడ, అంటే దాని విత్తనాలే మళ్ళీ రాలిపోయి మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట. దీని పేరు Black eyed Susan. దీనిలో 2-3 రకాలు ఉన్నాయన్నమాట. డెన్వర్ డైసీ అని, రెడ్ బకీ అని, కొంచెం వెరైటీగా ఉంటాయి. డెన్వర్ డైసీ చాలా బాగుంటుంది, ఎందుకంటే అది మధ్యలో ఇంకొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది, ఇంకా అందంగా ఉంటుంది. చూడండి, ఇది బయట మేము ఇక్కడ వెకేషన్ హోమ్లో టూర్కి వెళ్ళినప్పుడు పక్కన అంత బ్యాక్ యార్డ్లో అలా ఉందన్నమాట. పిచ్చి మొక్కల్లాగా ఉంటాయి, కానీ మళ్ళీ సీజన్ వచ్చేటప్పటికి వాటంతటికి అవే విత్తనాలు అంతకుముందు రాలిపోయి ఉంటాయి కదా, మన బంతి పూల్లాగా ఉంటాయి చిన్న చిన్న విత్తనాలు. ఆ పువ్వులో నుంచి వచ్చి అవే వస్తూ ఉంటాయి. ఒక చెట్టుకి ఇన్ని వస్తాయి అన్నమాట. ఈ ఒక్క చెట్టు వేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇలా గుంపులు గుంపులుగా అయిపోతాయి. అవే రాలి మళ్ళీ పడి వస్తాయి. మనం స్పెషల్గా ఏ అవసరంలా. దీనికి బాగా హీట్ ఎక్కువ ఉండాలి, ఎండలు ఎక్కువ ఉండాలి. కానీ అట్లానే మాడిపోయే ఎండలు అయితే రాదండి. మనకి ఇండియాలో అయితే కాశ్మీరు, తర్వాత నార్త్ ఇండియాలో అలా బాగా వస్తాయంట. మరి మన దగ్గర అయితే మరి ఏ సీజన్లో వస్తుందో అయితే నాకైతే తెలియదు. చిన్న విత్తనంతో అసలు ఎలాంటి పోషణ లేకుండా ఎంత బాగుందో కదా.